కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలని అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. నగరంలోని పేద ప్రజలకి రెండు సెంట్ల స్థలం, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ అర్జీలు రాసే కార్యక్రమాన్ని చేపట్టింది. శారదా కాలనీలో శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని రామకృష్ణ ప్రారంభించారు. పార్టీ నాయకులు ముప్పాల నాగేశ్వరరావు, జంగల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి ఐదు మాసాలు గడుస్తూ ఉంది. ప్రభుత్వానికి గుర్తు చేయడానికి మాత్రము, వారికి విజ్ఞప్తి చేయడానికే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. దాదాపు ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ ఆనాడు మేమంతా కోరింది ఏమంటే, అయా శాశ్వతంగా ఇంటి సమస్య పరిష్కారం కావాలంటే వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు పట్టణాల్లో, మూడు సెంట్లు గ్రామాల్లో ఇవ్వమని కోరాము. పెడచెవన పెట్టారు, ఏమాత్రం కూడా ఖాతరు చేయలే. అదేవిధంగా వారు లక్ష ఎనభై వేల రూపాయలు ఒక ఇంటి నిర్మాణానికి ఇస్తే ఎక్కడ కూడా ఇళ్ల నిర్మాణం పూర్తి కాలేదు, అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. పేదవాడి ఇంటి స్థలం అనేది, ఇల్లు అనేది ఒక కలగా మిగిలిపోయింది తప్ప ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు. కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం, మీరు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినట్లుగా పట్టణాల్లో రెండు సెంట్లు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తే తప్ప ఇవాళ వారికి శాశ్వతంగా గృహ నిర్మాణ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇళ్ల నిర్మాణానికి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా సహకారం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది ఇళ్ళు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ ఆ రకంగా ముందుకు పోవాలని కోరుతా ఉన్నాం. ఇవాళ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారిని కూడా అసెంబ్లీ సెక్రటరియట్లో కలవబోతా ఉన్నాం. ఆయన దృష్టికి తెస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వీధి వీధిన ఉండే పేదవాళ్ళందరి చేత కూడా వాళ్ళ అప్లికేషన్లు నమోదు చేయించి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నాడు జిల్లా అధికారులకు, స్థానిక అధికారులకు కూడా వారికి ఇవ్వబోతా ఉన్నాం.